C M C M C M C M C M.
నిన్న అసెంబ్లీలో మన తెలంగాణ ఆడబిడ్డలకు జరిగిన అవమానం ఈ చేసి నిన్న అసెంబ్లీలో జరిగిన మన తెలంగాణ ఆడపడుచులకు అవమానం చేసిన రేవంత్ రెడ్డికి వెంటనే క్షమాపణ చెప్పమని తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి, నువ్వు నీకు అసలు ఆడోళ్ళు అంటే మర్యాద ఉందా? ఎందుకు మర్యాద లేదంటే నువ్వు చర్లపల్లి జైలుకి పోయించిన ఒక పెద్ద దొంగ, ఓటుకు నోటు కేసులో దొరికిన ఒక దొంగ కాబట్టి నీకు ఆడోళ్ళ గురించి అసలు తెలియదు. మీ ఇంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారు కావచ్చు, నువ్వు ఆడోళ్ళకి ఎట్లా మాట్లాడుకోవాలో ఫస్ట్ నేర్చుకో. తెలంగాణ హయాంలో పది సంవత్సరాల అసెంబ్లీలో ఎప్పుడు ఇట్లా ఆడోళ్ళకి జరగలేదు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలా, లేకపోతే అతి త్వరలో నీకు తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పే వక్త వస్తుంది. అదే ఆడ ఆడల చెప్పు దెబ్బలు తినే వక్తు తొందరలో ఉన్నది సమయం. అందుకు నువ్వు క్షమాపణ చెప్పాలా. నీ నాలుక మొత్తం చర్లపల్లి జైల్లో ఇట్లా రౌడీలు ఉంటారు, నువ్వు అట్లా మాట్లాడుతున్నావు. నువ్వు ముఖ్యమంత్రి విధంగా మాట్లాడుతున్నావు. ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, నీకు ఊరుకుంటా కొట్టే రోజులు వస్తాయని ఈ సందర్భంగా నువ్వు క్షమాపణ చెప్పాలని ఈ మాటతోటి ముగిస్తున్నా. జై తెలంగాణ. రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి.
Assembly సాక్షిగా మహిళా సభ్యులను చూడకుండా కూడా ఎవరైతే మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ ఒక గొప్పగా తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చింది. అసెంబ్లీలో ఆర్థికపరమైనటువంటి చర్చ జరుగుతూ ఉన్నది. రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. చూస్తున్న సందర్భంలో ప్రతిపక్షాలు ఉన్నటువంటి సభ్యులు అడిగిన క్వశ్చన్లకు పాలకపక్షం దగ్గర ఆన్సర్లు లేక ఆన్సర్లు లేక వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదో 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 ఒకటి లేవనెత్తి ఏదో ఒక ఇష్యూ చేయాలన్న ఒక ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు నిన్న మన మహిళా ఎమ్మెల్యేల పైన అసభ్యకరమైనటువంటి మాట్లాడ మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆయన కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ వీళ్ళని నమ్మకండి, ఇలా నమ్మితే మీరు నట్టేట మునుగుతారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నీ గవర్నమెంట్లో మహిళా ఎమ్మెల్యేలు లేరా? నీ గవర్నమెంట్లో మహిళా ఎమ్మెల్యేలు లేరా? మహిళలు మంత్రులు కూడా చేసినావు, నీకు మహిళలు అంటే అంత చులకనన్నా? మహిళలు ఓట్లు వేసి ఓట్లు వేస్తేనే కదా నువ్వు ఇవాళ సీఎం అయినావు. రేవంత్ రెడ్డి గారు మీకు ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇవాళ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు తెలంగాణను ఏ రకంగా డెవలప్ చేయాలి, తెలంగాణను ఇట్లా ముంగడికి తీసుకుపోవాలనే ఆలోచన చేయాలి తప్ప ఎవరిని ఒత్తుదాం, ఎవరిని పార్టీలో గుంజుదాం, ఒకటే ఒక ఉద్దేశం ఆయనకి ఏంటంటే ఇవాళ ఎవరినైతే ఎవరి మీద అయితే అభియోగం చేసిండో వాళ్ళను పార్టీలోకి రమ్మని పిలవడం జరిగింది. పిలిస్తే వాళ్ళు సస్యం మేర మేము కేసీఆర్ గారు ఎంబటిన ఉంటాం తప్ప నీ పార్టీలోకి రామని చెప్పేసి కరాఖండిగా చెప్తే వాళ్ళని అసెంబ్లీ సాక్షిగా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద మాట్లాడడం జరుగుతూ ఉన్నది. నిజంగా రేవంత్ రెడ్డి నీకు చిత్తశుద్ధే ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పాలించిన దానికంటే భిన్నంగా పాలించు, కేసీఆర్ గారి కంటే ఎక్కువ పేరు తెచ్చుకో, అది నీ లెక్క. కానీ ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తెలంగాణ రాష్ట్రం అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో, భారతదేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టడం జరిగింది. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇజ్జత్ తీస్తున్నావు, తెలంగాణ రాష్ట్రం యొక్క పరువును నాశనం చేస్తూ ఉన్నావు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, రేపు రేపు జరగబోయే రోజులలో ఖచ్చితంగా నీకు మహిళలు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా నీకు మహిళలే నువ్వు ఏ రకంగా అయితే మహిళా ఓట్లతో గెలిచినావో అదే ఇప్పుడు మాయ మాటలు చెప్పి మహిళలందరికీ రెండు వేల పింఛన్లు, రెండు వేలు ప్రతి ఒక్కరికి రెండు వేలన్నర పింఛన్లు ఇస్తున్నావు. కనీసం ఆ మహిళలకు రెండు వేలన్నర పింఛన్లు కాదు కదా, ఐదు వందల గ్యాస్ ఇస్తున్నావు. ఐదు వందల గ్యాస్ రూపాయలు ఐదు వందల రూపాయల గ్యాస్ కూడా ఇప్పుడు ఎవరికి డైరెక్ట్ గ్యాస్ ఇవ్వకుండా నేను గ్యాస్ కంపెనీకి కడతా అని చెప్పేసి చెప్తా ఉన్నావు. అన్ని మాయ మాటలు చెప్పి మహిళల ఓట్లతోటి బయట మా ప్రభుత్వాన్ని గట్టెక్కించుకొని ఇలా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు. కాబట్టి ఖబర్దార్ ఆ మహిళా ఓట్లతోటే మహిళా మండలిని నిన్ను రేపు ఈ పదవి నుంచి తీస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇక ముందైనా ఇట్లాంటి మాటలు చెప్పకుండా వారు చెప్పిన వారికి క్షమాపణ చెప్పాలని మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.
C M C M C M C M Congress Congress Congress, జై తెలంగాణ, జై తెలంగాణ.